తెలంగాణ రైతన్నలకు గుండెలు పగిలే వార్త. Rythu Bandhu అనేది 5 ఎకరాల లోపు ఉన్న రైతన్నలకే rythu bandhu ఇవ్వనున్నారా? దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మీరు తెలుసుకునే ముందు మీరు తప్పకుండా వీడియోను లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో సపోర్ట్కి మరి ఎంకరేజింగ్ గా ఉంటుంది. ప్రతిరోజు ఈ విధంగా ఖచ్చితమైన సమాచారం తెలుసుకోవడానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. తెలంగాణ రైతులకు షాక్. 5 ఎకరాల వరకు మాత్రమే rythu bandhu ఇచ్చేందుకు రేవంత్ రెడ్డి సర్కార్ నిర్ణయం తీసుకున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇందులో భాగంగానే సబ్ కమిటీ చైర్మన్ గా భట్టి విక్రమార్క సభ్యులు శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు సభ్యులు ఉన్నారు. ఈ సందర్భంగా రైతు భరోసా విధి విధానాలను ఖరారు చేయనుంది సబ్ కమిటీ. ఇక అటు 5 ఎకరాల వరకు ఉన్న రైతన్నలు 83% వరకు ఉన్నారని లెక్కలు తేలింది. 10 ఎకరాల భూమి ఉన్న రైతన్నలు 97%గా ఉన్నారట. అయితే రైతు సంఘాల నుంచి 10 ఎకరాల వరకు ఉన్న రైతులకు ఇవ్వాలని ప్రభుత్వానికి వినతులు వచ్చినట్లు సమాచారం. 5 ఎకరాల లోపు ఉన్న చిన్న సన్నకారు రైతులకు దృష్టి పెట్టిందంట ప్రభుత్వం. కౌలు రైతులు గుర్తించడంపై సబ్ కమిటీలో చర్చ జరుగుతుందని, రైతు భరోసాకి ఎంత నిధులు అవసరమన్న దానిపై సబ్ కమిటీ దృష్టి పెట్టనుందని సమాచారం అయితే రావడం జరిగింది. మొత్తానికి రేవంత్ రెడ్డి సర్కార్ 5 ఎకరాల లోపు ఉన్న రైతన్నలకు మాత్రమే rythu bandhu అమలు చేసే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. మరి 10 ఎకరాల వారికి, ఆ పై ఉన్న వారికి rythu bandhu వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. మీరు తప్పకుండా మీతో పాటు ఉన్న రైతన్నలకి ఈ వీడియోను షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.